దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పాన్ కార్డ్ని 2.0గా అప్డేట్ చేసుకోవాలని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు కొన్ని కొత్త గైడ్లైన్స్ మనకు విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి పాన్ కార్డ్ 2.0. ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్లో పాన్ కార్డ్ 2.0 అంటే ఏంటి, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా లేదా అనే విషయాల గురించి బ్రీఫ్లీగా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మీకు పాన్ కార్డ్ 1.0 నుంచి పాన్ కార్డ్ 2.0కి ఎలా అప్డేట్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నేను మీకైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి. అలానే మీకు అర్థమైనట్లయితే మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ అర్థం కాని పక్షంలో మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాం. సో మేము మీకైతే పాన్ కార్డు 1.0 నుంచి పాన్ కార్డు 2.0కి మేమైతే అప్డేట్ చేసి మీకు కార్డు అనేది సో మీకు బై కొరియర్ ద్వారా రావడం జరుగుతుంది అన్నమాట. మరి మనం డిలే చేయకుండా ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం.
ఇక డిలే చేయకుండా ప్రాసెసింగ్లోకి వచ్చినట్లయితే మీ యొక్క మొబైల్లో కావచ్చు, మీ యొక్క కంప్యూటర్లో కావచ్చు, మీరు ఏదో ఒక బ్రౌజర్లోకి వచ్చేసి UTIITSL అని చెప్పేసి మీరు టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే UTIITSL అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. యూటీఐకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ మనకు ఎలా అయితే ఓపెన్ అవుతుంది. మీలో ఎవరికన్నా గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి టైప్ చేయడం ఇబ్బందిగా అనిపించినట్లయితే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ వెబ్సైట్కి సంబంధించి లింక్ నేనైతే ప్రొవైడ్ చేశాను. మీరు ఆ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా ఈ యొక్క వెబ్సైట్లోకి అయితే రావచ్చు. ఇక్కడ అవర్ సర్వీసెస్కి డౌన్లో సో మనకు చాలా సర్వీసులు అనేవి ఈ యొక్క వెబ్సైట్లో మనకు అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు పాన్ కార్డ్ సర్వీసెస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత అటెన్షన్ అని చెప్పేసి ఒక మనకు పాప్ అయితే రావడం జరుగుతుంది. ఓకే మీద ట్యాప్ చేయండి. కాస్త మీరు డౌన్లోకి వచ్చిన తర్వాత పాన్ కార్డ్ రిలేటెడ్ చాలా సర్వీసులు అనేవి మనకు ఇక్కడ ఉన్నట్లుగా మనకు చూపిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా పబ్లిక్ రిలేటెడ్ అనమాట. సో మనం ఈ యొక్క వెబ్సైట్లో కొత్త పాన్ కార్డ్ అంటే సిటిజన్ కావచ్చు, ఎన్ఆర్ఐ కావచ్చు, కొత్త పాన్ కార్డ్ అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా మనం ఫారెన్ సిటిజన్ కూడా మనం పాన్ కార్డ్ అప్లై చేయొచ్చు. మీకు ఆ పాన్ కార్డులో సో నేమ్ చేంజ్ కావచ్చు, కరెక్షన్ కావచ్చు, సో ఏదైనా కానీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, అడ్రస్ కావచ్చు, మొబైల్ కావచ్చు, మెయిల్ ఐడి కావచ్చు, అన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకు 2.0 కింద మనకు కన్వర్ట్ అయితే అవడం జరుగుతుంది. తర్వాత మీరు ఎక్కడన్నా మీ యొక్క పాన్ కార్డు పోయిందనుకోండి, మీరు మీ యొక్క పాన్ కార్డ్ని ఒక OTP ద్వారా సో మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క పాన్ కార్డుని మీరైతే ఇక్కడైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ యొక్క పాన్ కార్డ్ని మీరు ట్రాక్ చేసుకోవచ్చు. సో ఎక్కడ ఉంది, ఎక్కడ వరకు వచ్చిందని చెప్పేసి. సో మనకేంటి, సో మనం పాన్ కార్డ్ 2.0కి అంటే సింపుల్ మెథడ్లో సో మన యొక్క పాన్ కార్డ్ని అంటే 1.0 వర్షన్ని 2.0కి మనం అప్డేట్ పెట్టుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకు రీప్రింట్ పాన్ కార్డ్ అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం క్లిక్ చేద్దాం. మనం క్లిక్ చేసిన తర్వాత కాస్త డౌన్లోకి అయితే వచ్చేద్దాం. ఇక్కడ reprint PAN card, regenerate PAN card అని చెప్పేసి మనకు రెండు ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ రీప్రింట్ పాన్ కార్డ్ మనం ట్యాప్ చేద్దాం. మనం ట్యాప్ చేసిన తర్వాత facility for reprint of PAN card అని చెప్పేసి మనకు ఒక వెబ్ పేజ్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ మీరు కంపల్సరీగా ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డౌన్లో ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతారు. మీకు ఆధార్ కార్డ్ నెంబర్ మీరు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ మీకు మంత్, ఇయరు, మీరు ఏ నెలలో జన్మించారో, దీంతో పాటుగా మీరు ఏ సంవత్సరంలో జన్మించారో ఇక్కడ మీరు టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ GSTIN number అని అడుగుతారు. సో దీన్ని మీరు ఎంట్రీ చేయాల్సిన అవసరమే లేదు, ఇది ఒక ఆప్షనల్ అనమాట. ఇక్కడ క్యాప్చా అడుగుతారు. ఈ యొక్క క్యాప్చాని మీరు క్యాపిటల్ లెటర్స్లో ఉంటే క్యాపిటల్ లెటర్స్లో, స్మాల్ లెటర్స్లో ఉంటే స్మాల్ లెటర్స్ మీరు అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ మీరు సబ్మిట్ my tap చేయాలి. నెక్స్ట్ మనకు please verify your contact details అని చెప్పేసి మనకు రావడమే జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ చూపిస్తూ ఉంటుంది. తర్వాత మీకు మొబైల్ నెంబర్ మీరైతే వెరిఫై అయితే చేసుకోవాలి. తర్వాత ఈమెయిల్ ఐడి కూడా మీరు వెరిఫై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అడ్రస్ కూడా వెరిఫై చేసుకోండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మీరు ఓకే మీద ట్యాప్ చేయండి. కాస్త మనం డౌన్లోకి వచ్చిన తర్వాత both, only email, only SMS అనే మూడు ఆప్షన్లు చూపిస్తూ ఉంటుంది. ఓన్లీ SMS అంటే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంట్రీ చేయడం ద్వారా పాన్ కార్డ్ని మనం ఇంటికైతే రప్పించుకోగలం, అంటే అప్డేషన్ మనం పెట్టుకోగలం. ఇక్కడ ఓన్లీ ఈమెయిల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మనం ఎప్పుడైతే ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మనం గెట్ ఓటీపీ మీద ట్యాప్ చేస్తామో మన యొక్క మెయిల్ ఐడి ఏదైతే లింక్ అయి ఉందో పాన్ కార్డుకు ఆ యొక్క మెయిల్ ఐడికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంట్రీ చేయడం ద్వారా మనం ఫర్దర్గా స్టెప్ అయితే మనకి ముందైతే వేయగలం. ఇక్కడ మనకు బోత్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. బోత్ అనే ఆప్షన్ అంటే మన యొక్క మెయిల్ ఐడికి మన యొక్క మొబైల్కి రెండింటికి కూడా ఒకే ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంట్రీ చేయడం ద్వారా కూడా మనమైతే ఫర్దర్గా ప్రాసెసింగ్ అయితే వెళ్ళగలమన్నమాట. సో ఇక్కడ నేనైతే ఓన్లీ SMS అనే ఒక ఆప్షన్ అయితే టిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు ఒక డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ డిక్లరేషన్ దగ్గర మీరు టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చేసి గెట్ ఓటీపీ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడైతే ఓన్లీ SMS get OTP మీద ట్యాప్ చేస్తానో OTP is send on your mobile అని చెప్పేసి మనకు ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ కింద ఒక డైలాగ్ బాక్స్ మనకైతే ఇలా అయితే ఓపెన్ అయితే అవుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఓకే మీద ట్యాప్ చేయండి. మన మొబైల్కి ఓటీపీ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఓటీపీని మీరు ఎంటర్ చేసి సబ్మిట్ మీద ట్యాప్ చేయండి. సబ్మిట్ మీద ట్యాప్ చేసిన తర్వాత మన యొక్క ఓటీపీ అనేది వెరిఫై అయితే అవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు మొబైల్ నెంబర్ ఇవ్వండి, తర్వాత మీకు ఈమెయిల్ ఐడి కూడా మీరు ఎంట్రీ చేయండి. ఇక్కడ మనకు బిల్ డెస్క్కి సంబంధించి పేమెంట్ చేయండి అని చెప్పేసి మనకు ఒక గేట్వే అయితే చూపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరేం చేయాలంటే ఇక్కడ బిల్ డెస్క్ అనే ఒక ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ పేమెంట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు పేమెంట్ సంబంధించి కొన్ని మెథడ్స్ మనకైతే చూపిస్తూ ఉంటారు. Net banking, credit card or debit cards, QR code ద్వారా, వాలెట్స్ ద్వారా, UPI ద్వారా. సో మనమైతే పేమెంట్ చేయొచ్చు. మనం టోటల్గా 50 రూపాయలు కనుక మనం చెల్లించినట్లయితే మన యొక్క పాన్ కార్డ్ అనేది ఇంటికైతే రావడమే జరుగుతుంది. పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఒక రిసిప్ట్ మనకైతే జనరేట్ అయితే అవుతుంది. దాన్నే మనకు tax invoice cum acknowledgement number అయితే అంటారు. ఆ యొక్క నెంబర్ మీరు అయితే సేవ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీరు UTI pan card track అని చెప్పేసి మీరు సెర్చ్ బార్లో టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక మన స్టార్టింగ్లోనే UTI pan track అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. ఇక మీరు క్లిక్ చేయండి.
ఇక్కడ మీకు అప్లికేషన్ నెంబర్ అడుగుతారు. అంటే మనకి ఏదైతే ఇన్వాయిస్ వచ్చిందో ఇక్కడ నెంబర్ అయితే కనిపిస్తుంది కదా, ఆ యొక్క నెంబర్ మీరైతే ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ అడుగుతారు, మీరు ఎంటర్ చేయాల్సిన అవసరమే లేదు. అప్లికేషన్ నెంబర్ లేకపోతే మాత్రమే మనం పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. పాన్ కార్డ్ నెంబర్ ఉంటే అప్లికేషన్ నెంబర్ మనం ఎంటర్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మీ యొక్క పాన్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు క్యాప్చర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద ట్యాప్ చేస్తే మీ యొక్క పాన్ కార్డ్ అనేది ఎక్కడ వరకు వచ్చిందో మీరు ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. దీంతో పాన్ కార్డ్ 2.0కి అప్లై చేయడం ప్రాసెసింగ్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ ప్రాసెసింగ్ అనేది అందరికీ ఉపయోగపడుతుందా అంటే ఇది అందరికీ ఉపయోగపడదు. కేవలం యూటీఐలో ఎవరైతే ప్రీవియస్లో పాన్ కార్డు అప్లై చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. ఎన్ఎస్డిఎల్లో అప్లై చేసుకున్న వారికి యూజ్ అయితే అవ్వదు. నేను నెక్స్ట్ వీడియోలు చేస్తాను, ఎన్ఎస్డిఎల్లో ప్రీవియస్లో పాన్ కార్డు అప్లై చేసుకున్న వారు 2.0కి ఎలా అప్గ్రేషన్ అవ్వాలని చెప్పేసి. Thanks for watching, మళ్ళీ కలుద్దాం.